Hi guys, welcome back to my channel. మన youngrebelstarprabhas గారు నటిస్తున్న లేటెస్ట్ చిత్రం therajasaab movie. ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 9th pan India వైడ్గా 5 భాషల్లో రిలీజ్ కాబోతుంది. maruthi గారి డైరెక్షన్ లో ఎస్ఎస్ ssthaman గారు మ్యూజిక్ అందిస్తున్న ఈ cinema comedy, horror, action thriller గా మన ముందుకైతే రాబోతుంది గైస్. ఈ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని చెప్పి వాళ్ళైతే కంటెంట్ మీద గట్టి నమ్మకంతో ఉన్నారు. అయితే therajasaab మూవీకి పెట్టిన పెట్టుబడి ఎంత, జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, థియేట్రికల్ రేట్స్ ఎంత అమ్ముడుపోయింది, అండ్ అలాగే therajasaab movie day 1 collection ఎంత వరకు రావచ్చు, therajasaab movie hit అయితే 1000 కోట్లు సాధ్యమేనా, లాంగ్ రన్ వరకు హిట్ అయితే ఎంత వరకు కలెక్ట్ చేయగలదు, అండ్ అలాగే ఒకవేళ డిజాస్టర్ టాక్ సొంతం చేసుకుంటే కలిగే నష్టం ఎంత అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను గైస్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్లే ముందు ఈ మధ్యన హైప్ అనే ఒక ఆప్షన్ వచ్చింది. దయచేసి మన youngrebelstarprabhas గారి అభిమానులు అండ్ అలాగే మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ దయచేసి హైప్ బటన్ మీద క్లిక్ చేయండి గైస్. నాకు మరో వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది ఖచ్చితంగా, అండ్ అలాగే మీ ఎంకరేజ్మెంట్ కంపల్సరీగా కావాలి. సో దయచేసి హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన youngrebelstarprabhas గారి కెరియర్ లో ఇప్పటి వరకు ఇలాంటి జానర్ సినిమాతో మన ముందుకైతే రాలేదు. సో ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు నిజంగా. అయితే ఈ సినిమా హర్రర్ సినిమాగా మన ముందుకైతే రాబోతుంది గైస్. తన సినీ కెరియర్ లో ఇప్పటి వరకు మన youngrebelstarprabhas గారు హర్రర్ సినిమా అయితే తీయలేదు. సో అది ఈ సినిమాకి బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. సో ఈ సినిమా కంటెంట్ నెక్స్ట్ లెవెల్ లో ఉండబోతుంది అని మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన కంటెంట్ అన్ని కూడా సినిమాపై అంచనాలు అయితే నెక్స్ట్ లెవెల్ పీక్స్ కి తీసుకెళ్లిపోయాయని చెప్పొచ్చు. ఆ రేంజ్ లో హైప్స్ అయితే ఈ సినిమాపై నెలకొన్నాయి. అయితే therajasaab మూవీకి పెట్టిన పెట్టుబడి ఎంత? therajasaab మూవీకి ఆల్మోస్ట్ గా 350 కోట్ల వరకు ఈ సినిమాకి ఖర్చు అయినట్టుగా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో 350 కోట్లు అంటే నిజంగా వేరే లెవెల్. మన youngrebelstarprabhas గారి స్టామినాకి ఇది చాలా తక్కువనే, నేను కాదనడం లేదు. కాకపోతే సంక్రాంతికి చాలా సినిమాలు బరిలో ఉన్నాయి అండ్ అలాగే చాలా పోటీని తట్టుకొని ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని సాధించాలి. అయితే ఈ సినిమా థియేటికల్ బిజినెస్ చూసుకుంటే ఆల్మోస్ట్ 350 నుంచి 400 కోట్ల మధ్యన జరిగింది. ఇలా చూసుకుంటే ఈ రేంజ్ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే therajasaab movie almost 500 కోట్ల వరకు రాబట్టాలి. అయితే బ్రేక్ ఈవెన్ లోకి వెళ్తుంది therajasaab movie, break even సాధ్యమవుతుంది. 500 కోట్లు కొల్లగొట్టాలి. సో అంతవరకు కలెక్షన్ వస్తాయా? 500 కోట్లు కొల్లగొడుతుందా therajasaab movie? ఇంత పోటీని తట్టుకొని తమిళం నుంచి విజయ దళపతి గారి జననాయకుడు సినిమా ఉంది. అండ్ అలాగే ఇటు సంక్రాంతికి మన తెలుగు ఇండస్ట్రీలో దాదాపుగా ఇంకో 5 సినిమాలు పోటీకి ఉన్నాయి. సో వీటన్నిటిని తట్టుకొని therajasaab movie day 1 ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది అండ్ అలాగే లాంగ్ రన్ ఎంతవరకు ఉండబోతుంది? ఇక చూసుకుంటే therajasaab movie theatrical rights పరంగా చూసుకుంటే ఏపీ తెలంగాణ 120 కోట్లకు అమ్మారబ్బా. సో ఇది హైయెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. హిందీ వర్షన్ చూసుకుంటే 70 కోట్లకు అమ్ముడుపోయింది therajasaab movie theatrical rights. And అలాగే ఓవర్సీస్ వచ్చి 60 కోట్లు, అండ్ అలాగే కర్ణాటక 15 కోట్లు, కేరళ 4 కోట్లు, తమిళం 8 కోట్లు. సో ఓవరాల్ గా చూసుకుంటే థియేట్రికల్ బిజినెస్ 300 కోట్లకు పైగానే జరిగింది. So the Raja Saab movie break even లోకి అడుగు పెట్టాలి. The Raja Saab movie break even కావాలంటే ఆల్మోస్ట్ 500 కోట్లు కొల్లగొట్టాలి. అయితే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని రీచ్ అయినట్టు. సో ఇక చూసుకోండి ఏ రేంజ్ లో సినిమా రాబట్టాలో కలెక్షన్స్. ఓవరాల్ గా చూసుకుంటే 5 ఇండస్ట్రీలో therajasaab movie అన్ని ఇండస్ట్రీలో కలుపుకొని ఆల్మోస్ట్ గా 500 కోట్ల వరకు రాబడితే బ్రేక్ ఈవెన్ లోకి అడుగు పెడుతుంది. సో అది ఇక్కడ మ్యాటర్. ఇకపోతే therajasaab movie day 1 ఎంత వరకు రాబడుతుందిరా అయ్యా అంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఏపీ తెలంగాణ చూసుకుంటే 80 కోట్ల వరకు రాబడుతుంది అబ్బా డే 1. ఇదైతే కన్ఫర్మ్ ఫిక్స్. ఇది 80 కోట్ల షేర్ ని రాబడుతుంది, దాంట్లో మాత్రం తిరుగులేదు. ఆల్మోస్ట్ 60 to 70% day 1 కొట్టేస్తుంది ఏపీ తెలంగాణలో. అండ్ ఆ తర్వాత హిందీలో చూసుకుంటే డే 1 వచ్చి 20 కోట్ల వరకు రాబట్టే అవకాశం గట్టిగా కనిపిస్తుంది. అండ్ ఆ తర్వాత ఓవర్సీస్ 30 కోట్లు కూడా కొడుతుంది. అండ్ ఆ తర్వాత తమిళ్, కేరళ, కర్ణాటక చూసుకుంటే 15 కోట్లు వేసుకోండి. ఓవరాల్ గా చూసుకుంటే therajasaab movie day 1 Vijay Thalapathy గారి సినిమా ఉన్నా సరే therajasaab movie day 1 ఎంత కాదన్నా సరే 150 కోట్లు కొల్లగొట్టే అవకాశం గట్టిగా కనిపిస్తుంది. సో ఎందుకంటే therajasaab movie direct film ఇది. అయితే ఆ తర్వాత విజయ్ దళపతి గారు నటిస్తున్న చిత్రం రీమేక్ సినిమా అది. మన గాడ్ ఆఫ్ మాస్టర్స్ నందమూరి బాలకృష్ణ గారు నటించిన భగవంత్ కేసరికి రీలోడెడ్ వర్షన్ గా అయితే జననాయకుడు సినిమా వస్తుంది. తెలుగు మన టాలీవుడ్ లో అయితే అంతగా హైప్ అయితే లేదబ్బా మెయిన్ గా, ఎందుకంటే అది రీమేక్ సినిమా, ఆల్రెడీ చూసిన సినిమానే, ఏం చూస్తాం అనే మైండ్ సెట్ లోకి అయితే వెళ్ళిపోయారు అందరూ. సో ఇక మన తెలుగు ఇండస్ట్రీలో తిరుగులేదు, అసలు పోటీ అనేది ఉండదబ్బా. తెలుగు ఇండస్ట్రీలో రీమేక్ సినిమా కానివ్వండి, ఏ సినిమా అయినా కానివ్వండి, మన youngrebelstarprabhas గారికి తిరుగుండదు, అది మనకు తెలుసు. సో కాబట్టి తెలుగులో ఆల్మోస్ట్ 100 కోట్ల గ్రాస్ క్లియర్ గా కనిపిస్తుంది. అలాగే ఇటు హిందీ, కర్ణాటక, తమిళ్ ఇవన్నీ చూసుకుంటే 4 భాషల్లో చూసుకుంటే సింపుల్ గా 50 నుంచి 60 కోట్ల గ్రాస్ వస్తుంది. సో ఓవరాల్ గా డే 1 150 నుంచి 160 కోట్ల గ్రాస్ వచ్చేలాగానే కనిపిస్తుంది గైస్. సో తన ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే మన youngrebelstarprabhas గారు ప్రీవియస్ మూవీస్ చూసుకుంటే డే 1 ఇటు సలార్ మూవీ 170 కోట్లు, అండ్ ఆ తర్వాత వచ్చిన కల్కి 2898 మూవీ 191 కోట్లు. అలాంటి హీరోకి ఇది పెద్ద మ్యాటర్ కాదనుకోండి 150 కోట్లు, ఎందుకంటే ఇది హర్రర్ సినిమా. సో అంతగా రీచ్ ఉండకపోవచ్చు మన తెలుగు ఇండస్ట్రీలో ఉంటుంది, కాకపోతే అదర్ ఇండస్ట్రీలో అంతగా రీచ్ ఉండకపోవడం అండ్ అలాగే ప్రమోషన్స్ కూడా అంతగా లేకపోవడంతో డే 1 ఎంత కాదన్నా సరే 150 కోట్లు కొల్లగొట్టే అంశాలు అయితే గట్టిగా కనిపిస్తుంది. సో ఇది గైస్ ఓవరాల్ గా. అంతే. నా తర్వాత therajasaab మూవీకి మెయిన్ గా కలిసి వచ్చే అంశం ఏదైనా ఉంది అంటే ప్రీమియర్స్. రెండు ప్రభుత్వాలు టికెట్ రేట్ హైక్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రీమియర్స్ కి 1000 రూపాయలు 8వ తారీఖు రాత్రి 9 గంటలకు ప్రీమియర్స్ పడబోతున్నాయి ఏపీ తెలంగాణలో. అండ్ ఆ తర్వాత ఇక రెగ్యులర్ షో చూసుకుంటే ఆల్మోస్ట్ గా సింగిల్ స్క్రీన్స్ వచ్చి therajasaab మూవీకి 297 రూపాయలు అండ్ అలాగే మల్టీప్లెక్స్ కి 377 రూపాయలు రెగ్యులర్ షోస్ కి ఆల్మోస్ట్ 10 రోజుల వరకు ఇదే రేట్స్ ఉండబోతున్నాయి. సో ఇది కలిసి వచ్చే అంశం అని చెప్పొచ్చు. అండ్ then ఆ తర్వాత ఇక మరొక విషయం, ఈ సినిమాకి కలిసి వచ్చే అంశం సంక్రాంతి పండగ సీజన్ కావడం అండ్ అలాగే హాలిడేస్, సంక్రాంతి హాలిడేస్ ఉండడం, ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళి చూసే అంశాలు గట్టిగా ఉన్నాయి సినిమాలో. సో ఇవన్నీ కూడా therajasaab మూవీకి కలిసి వచ్చే అంశాలబ్బా. సో అది మెయిన్ గా. సో ఇది గైస్ therajasaab మూవీ ఎంత వరకు కలెక్ట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారు లాంగ్ రన్, అండ్ అలాగే therajasaab movie day 1 ఎంత వరకు కొల్లగొడుతుందని మీరు అనుకున్నారు కామెంట్ చేయండి గైస్. సో ఇది ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మీ ముందుకు అయితే రావడం జరుగుతుంది. అండ్ నేను బై బై సూసైనింగ్. Thank you.